ఎన్నికలుంటేనే రాజకీయ నేతలు ప్రజల దగ్గరకు వస్తారు. మీ అభివృద్ధి మా బాధ్యత అంటూ హామీలిస్తారు. ఎన్నికలొస్తేనే పెండింగ్ పనులకు బిల్లులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయి. సరిగ్గా జూబ్లీహిల్స్ బైపోల్ వేళ ఇదే జరిగింది. నియోజకవర్గంలో 100 కోట్లకు పైగా పనులు ప్రారంభమవగా ఇదే సమయంలో కొల్లూరు డబుల్ బెడ్రూమ్ వాసులకు కూడా మంచి రోజులు వచ్చాయి. కొల్లూరు డబుల్ బెడ్రూమ్ వాసుల ఓట్ల కోసం పార్టీలు ఏం చేస్తున్నాయి? ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంలో పార్టీల వ్యూహాలేంటి? కొల్లూరు డబుల్ బెడ్రూమ్ వాసులకు జరిగిన మంచేంటి? Have a look.
Jubilee Hills ఉప ఎన్నిక తెలంగాణ పాలిటిక్స్లో హీట్ పుట్టిస్తోంది. ఓవైపు నేతల విమర్శలు, ప్రతి విమర్శలతో రాజకీయ వేడి రాజుకుంటుండగా, మరోవైపు ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంలో నేతలు బిజీగా ఉన్నారు. ఇక ఈ ఉప ఎన్నిక పటాన్చెరు నియోజకవర్గంలోని కొల్లూరు డబుల్ బెడ్రూమ్ వాసులకు కలిసొచ్చింది. గత ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉండే పలు నియోజకవర్గాలకు చెందిన వేలాది మంది ఇళ్లు లేని వారికి కొల్లూరులో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి 3000 కుటుంబాలకు ఇక్కడే డబుల్ బెడ్రూమ్ ఇళ్లిచ్చారు. ఇప్పటికీ అక్కడ ఇల్లు పొందిన చాలా మందికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓట్లు ఉన్నాయి. దీంతో కాంగ్రెస్ సర్కార్ కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీలో డెవలప్మెంట్ పనులపై ఫోకస్ పెట్టింది. నెలల తరబడి పెండింగ్లో ఉన్న స్కూల్ బిల్డింగ్ పనులకు మంత్రులు పొంగులేటి, దామోదర్ రాజనరసింహ శంకుస్థాపన చేశారు. 10 కోట్లతో నిర్మించే ఈ స్కూల్ బిల్డింగ్ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఇక కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీలో 16,000కు పైగా కుటుంబాలకు ఇళ్లు కేటాయిస్తే 10,000 వరకు ఇప్పటికే ఇళ్లలోకి వచ్చారు. అయినా అక్కడ రవాణా, వైద్య సౌకర్యాలు సరిగా లేవు. దీంతో మౌలిక వసతుల కల్పనపై ఫోకస్ పెట్టిన అధికారులు ఆగమేఘాలపై ఏర్పాట్లు చేస్తున్నారు. రేషన్ దుకాణాలు, బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేసి అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. రేషన్ షాపులతో పాటు బస్తీ దవాఖానా, అంబులెన్స్, ఆర్టీసీ సేవలు వెంటనే అందుబాటులోకొచ్చాయి. ఇవన్నీ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ అక్కడ ఓటు ఉండే ఓటర్లను ఆకట్టుకోవడానికే అనే టాక్ వినిపిస్తోంది. ఇక అక్కడున్న జూబ్లీహిల్స్ ఓటర్లను ఆకర్షించేందుకు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు శాయశక్తులా కృషి చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అక్కడ మంత్రులు పర్యటించగా త్వరలో బీఆర్ఎస్ ముఖ్య నేతలు సైతం కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రాంతంలో పర్యటిస్తారని సమాచారం. ఇప్పుడు కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీలో ఉంటున్న జూబ్లీహిల్స్ ఓటర్లు మౌలిక వసతులు కల్పిస్తున్న అధికార పార్టీకి ఓటు వేస్తారా, లేదా ఏళ్లుగా ఇళ్ల కోసం ఎదురుచూసిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన బీఆర్ఎస్కి ఓటు వేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది.